జోయాలుక్కాస్ వారి ప్రతిష్టాత్మకమైన బ్రిలియెన్స్ డైమండ్ జ్యువలరీ షో గుంటూరులో 2025 జులై 26 నుంచి ప్రారంభించారని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గల్లా మాధవి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ, ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్ మరియు స్టైల్ను సంబరం చేస్తుందని, ఈ పండుగల సమయంలో మహిళలకు గుర్తు వచ్చేది జోయాలుక్కాస్ అని, ప్రత్యేకమైన డైమండ్ మరియు విలువైన జ్యువెలరీని అన్వేషించడానికి విలక్షణమైన అవకాశాన్ని అందిస్తుందన్నారు. అనంతరం డాక్టర్ జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ మాట్లాడుతూ, సాహసవంతమైన బ్రైడల్ రూపకల్పనల నుండి తప్పనిసరిగా ఉండవలసిన సమకాలీన ఆభరణాల వరకు షోలో ఉన్న ప్రతి ఆభరణం ఏదైనా ఒక ప్రత్యేకమైనదిగా అందించడానికి రూపొందించబడిందని, ఈ పరిమిత ఎడిషన్ డిజైన్లు కేవలం ఎగ్జిబిషన్ ఉన్న సమయంలో మాత్రమే లభిస్తాయని అన్నారు. ఒక ప్రత్యేకమైన ఆఫర్గా కస్టమర్లు ప్రదర్శనలో ₹1 లక్ష మరియు ఎక్కువ విలువ చేసే ప్రతి డైమండ్ జ్యువెలరీ కొనుగోలుతో ఉచితంగా 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అందుకుంటారు. ఎగ్జిబిషన్ జోయాలుక్కాస్ గుంటూరు షోరూంలో జరుగుతుంది మరియు ఆగస్టు 10వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందన్నారు.
ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టే, కమాన్. అక్కడే అక్కడే కెమెరా. ఎస్, నెక్స్ట్.
ఉన్న జాయ్ అలుక్కాస్ షోరూంలో మనకి డైమండ్ జ్యువెలరీ షో అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రారంభించుకొని ఆగస్టు 10 దాకా ఈ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. Exhibition come sale. అయితే జాయ్ అలుక్కాస్ గురించి మనందరికీ తెలిసిందే, ఎంతో పేరుగాంచిన సంస్థ, అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొన్న సంస్థ. సో ఎప్పుడూ కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయ్ అలుక్కాస్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈవెన్ నేను కూడా దీని కస్టమర్నే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ని విచ్చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. నా రానున్న మరి పండగ వాతావరణం ఈ 3 నెలలు కొనసాగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు, ఇటు పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Today we have started our diamond brilliant show. It is the largest jewelry collection you can see at Guntur Joyalukkas. You get the different collections from different countries, the lightweight to heavy duty collections, and for lightweight for the young girls and old people. Even all the categories we have the collection, and even start from 10,000 to 2.5 crore, 3 crore. That is a Even including the bridal collections available. And specialty is the Shravan month is there, that is specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you get 1 gram gold coin. And absolutely 25% flat discount on diamond value. That is a special offer. Also, if you are purchasing gold 1 lakh and above, you get silver coin gift. So, a lot of offers is here. And especially this is the largest diamond collection in Guntur. So please visit and see the location, I mean location. You will get the what your mind you will get, and exclusive like customized collection also available here. So please do visit. Thank you.
Guntur. So మన జోయాలుక్కాస్ వచ్చేసరికి ఇప్పుడు world wide 175 showrooms plus ఉంది 11 కంట్రీస్లో. అతి త్వరలో 200+ స్టోర్స్ అనేది 13 కంట్రీస్లో మనం రీచ్ అవ్వబోతున్నాము. సో ఇది చాలా మన ప్రతిష్టాత్మకమైన అంశం. అంతేకాకుండా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మన గుంటూరు రాయల్స్ మన జోయాలుక్కాస్ అనేది ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డైమండ్ జ్యువెలరీ ఫెస్టివల్ అనేది జూలై 26 నుంచి మనకి ఆగస్ట్ 10 వరకు అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి మన కలెక్షన్స్ అనేవి every men and women and kids wear కానీ, పార్టీ వేర్ కానీ అండ్ బ్రైడల్.